ప్రతిరోజు సంపూర్ణ మహాభారతం సరళ వ్యవహారిక భాషలో ప్రతిరోజు భారతం చదవండి, భగవద్ అనుగ్రహం పొందండి. భారతంలో ఉండేది భూమిపై ఎక్కడైనా ఉంటుంది. భారతంలో లేనిది భూమిపై ఎక్కడా లేదు. సంపూర్ణ మహాభారతం ఆదిపర్వం సప్తమాశ్వాసం ప్రారంభం. బకాసురుని వధ తరువాత పాండవులు కొంతకాలం ఏకచక్రపురంలో ఉన్నారు. ఒకరోజు ఒక బ్రాహ్మణుడు వారింటికి వచ్చాడు. ధర్మరాజు బ్రాహ్మణునికి అతిథి సత్కారాలు గావించి అతనితో, బ్రాహ్మణోత్తమ, మీరు ఏ ఏ దేశాలు తిరిగారు, అక్కడి విశేషాలు ఏమిటి అని అడిగాడు. అందుకు బ్రాహ్మణుడు ఇలా చెప్పాడు, నేను ఎన్నో దేశాలు చూశాను, కానీ ద్రుపద దేశాన్ని మించింది లేదు. ద్రుపద మహారాజుకు యజ్ఞగుండం నుండి పుట్టిన కుమార్తె ఉన్నది. ఆమె పేరు ద్రౌపది. ద్రుపదుడు ఆమెకు వివాహం చేయ నిశ్చయించాడు అని చెప్పాడు. అది విన్న ధర్మరాజు ఆశ్చర్యపడి, బ్రాహ్మణోత్తమ, ఆమె ఎందుకు మానవులకు జన్మించలేదు? ఆమెను ద్రుపదుడు ఎలా పొందాడు? సవిస్తరంగా మాకు చెప్పండి అని అడిగాడు. అందుకు బ్రాహ్మణుడు, ద్రుపదుడు ద్రోణుడు చిన్ననాటి మిత్రుడు. ద్రోణుడు ద్రుపదునిచే అవమానించబడ్డాడు. ద్రోణుడు తన శిష్యులచే ద్రుపదుని తెప్పించి ప్రతీకారం తీర్చుకున్నాడు. ద్రుపదుడు ఆ అవమానాన్ని సహించలేక ద్రోణుని చంపే కుమారుని, అర్జునుని వివాహమాడే కుమార్తెను పొందాలని యజ్ఞం చేశాడు. యజ్ఞం నుండి భయంకర శరీరంతో ధనుర్బాణాలతో ఒక పురుషుడు ఉద్భవించాడు. తర్వాత అద్భుత సౌందర్య రాశి అయిన ఒక స్త్రీ వచ్చింది. ఆకాశవాణి ఆ పురుషునకు దృష్టద్యుమ్నుడు, స్త్రీకి ద్రౌపది అని పేరు నామకరణం చేశాడు. ద్రుపద మహారాజుకి అర్జునుని మరణ వార్త బాధ పెట్టింది. కానీ ఆయన పురోహితుడు పాండవులకు అన్ని శుభశకునాలు గోచరిస్తున్నాయి, వారు జీవించే ఉన్నారు అని చెప్పాడు. అందుకు ఒక ఉపాయం ఆలోచించిన ద్రుపదుడు మత్స్యయంత్రాన్ని చేయించాడు. దానిని భేదించిన వాడికి ద్రౌపదిని ఇచ్చి వివాహం చేస్తానని ప్రకటించాడు. ద్రౌపది స్వయంవరానికి రాజులంతా తరలి వెళ్తున్నారు అని చెప్పాడు. కుంతీదేవి ఇదంతా విని, ధర్మరాజా, మనం ఈ బ్రాహ్మణుని ఇంట ఎక్కువ రోజులు ఉన్నాము. ఎక్కువ రోజులు ఒకరి ఇంట ఉండటం ఉచితం కాదు. కనుక మనం పాంచాల దేశం వెళతాము అని చెప్పింది. అందుకు ధర్మరాజు అంగీకరించాడు. అందరూ పాంచాల దేశానికి ప్రయాణమయ్యారు. వారు పాంచాల దేశం వెళుతూ మార్గమధ్యంలో వ్యాసమహాముని ఆశ్రమం దర్శించారు. వ్యాసుడు వారిని దీవించి, మీరు పాంచాల దేశం వెళ్ళినట్లయితే మీకు మేలు జరుగుతుంది అన్నాడు. అంగారపర్ణుడు. ఆ తరువాత వారు గంగా తీరంలో ప్రయాణిస్తూ సోమస్రవ తీర్థం చేరుకున్నారు. వారు అక్కడ స్నానం చేయాలని అనుకున్నారు. ఆ సమయంలో అక్కడకు వచ్చిన అంగారపర్ణుడు అనే గంధర్వుడు, మానవులారా, ఇది రాక్షసులు, యక్షులు, గంధర్వులు తిరిగే సమయం. ఈ వేళలో మానవులకు తిరగటం ఉచితము కాదు. ఇది నా ఆధీనంలో ఉన్న భూమి. ఇక్కడ మీరు స్నానం చేస్తే ఆపదల పాలవుతారు. మీరు వెళ్ళకపోతే నా బాణాగ్నికి దగ్ధం అవుతారు అన్నాడు. అర్జునుడు, నీవు చెప్పింది సామాన్య మానవులకు సరిపోతుంది, మా వంటి వీరులకు కాదు. పవిత్రమైన గంగానది ఏ ఒక్కరి సొంతం కాదు. భూమి మీది జలవనరులు అందరి సొంతం అని అంగారపర్ణునితో అన్నాడు. తనకు ఒక మానవుడు ఎదురు చెప్పటమేమిటని అంగారపర్ణుడు కోపించి అర్జునునిపై పదునైన బాణాలు వేశాడు. అర్జునుడు ఆ బాణాలను చేతిలోని కొరివితో అడ్డుకొని అంగారపర్ణునిపై ఆగ్నేయాస్త్రం ప్రయోగించి అతని రథాన్ని బుగ్గి చేశాడు. నిస్సహాయంగా చూస్తున్న అంగారపర్ణుని ధర్మరాజు వద్దకు తీసుకువెళ్ళాడు. ధర్మరాజు, అర్జున, ఓడిపోయిన వారిని, శౌర్యం కోల్పోయిన వారిని శిక్షించరాదు. కనుక అతనిని విడిచిపెట్టు అన్నాడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.